ఈ రోజున revanth reddy గారి నాయకత్వాన ప్రభుత్వం వచ్చి, మా congress ప్రభుత్వం వచ్చి కేవలం 4 మాసాలు, వాళ్ళు అధికారం ఉన్నది 10 సంవత్సరాలు. 4 మాసాలు పూర్తయినటువంటి ప్రభుత్వం పైన మెడలు వంచుతాం అంటే ఇష్టారాజ్యంగా కొరికి చంపుతాం అంటే ఏమైనా మాటలు, వీపులు విమానం అవుతా, ఉల్టా సీదా వాగ్దానాలు, చవటలు దద్దమ్మలు అనుకుంటూ మాట్లాడుతూ ఉంటే ఒక ముఖ్యమంత్రి ఎవరు చవటలు ఎట్లయితారు, ఎవరు దద్దమ్మలు ఎట్లయితారు? మా ప్రభుత్వం 4 మాసాలు, మీ ప్రభుత్వం 10 సంవత్సరాల పాటు పరిపాలన చేసింది. మరి నిజంగా మీరు కేసీఆర్ చవట దద్దమ్మ కాకపోతే ఇలా లఫూటు మాటలు మాట్లాడుకుంటూ ధనిక రాష్ట్రాన్ని నీకు అప్పచెప్తే అధికంగా వచ్చినటువంటి ఆదాయం హైదరాబాద్ నగరం ద్వారా అధికంగా వచ్చినటువంటి లక్షల కోట్ల రూపాయల ఆదాయం ఇన్ని చేసి వచ్చిన తర్వాత కూడా 8 లక్షల కోట్ల రూపాయలు మళ్ళీ అప్పు చేసి, నీవు గొప్ప మేధావి, 80,000 పుస్తకాలు చదివినోడు, గొప్ప తెలివితేటలు ఉన్నాడు, మరి ఇలా ఉల్టా పల్టా హామీలను మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు 10 సంవత్సరాల కింద మరి ధనిక రాష్ట్రం ఇన్ని అప్పులు ఇంత ఆదాయం వచ్చినా కూడా నీవిచ్చిన హామీలు ఎందుకు ఒక్కొక్కటి మొదలుగా అమలు కాలేదు? మీకు అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలకు తెలుసు. 3 ఎకరాల భూమికలు మొదలు పెట్టుకుంటే ఇలా రకరకాల స్కీములు, ఆఖరి స్కీము దళిత బంధు. మరి ఇంత వచ్చినా కూడా ఉన్నా కూడా నీవెందుకు అమలు చేయలేదు? 10 సంవత్సరాలైనా 10 సంవత్సరాల అధికారం ఉండి ఇంత రాష్ట్రం ధనిక రాష్ట్రాన్ని నీకు తెలంగాణ అంటే congress ప్రభుత్వం సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం అప్పచెప్పినందుకు చాలా ధనిక రాష్ట్రం నీకు అప్పచెప్పడం జరిగింది. 2000 రూపాయలు అంటే గనాడు 60 సంవత్సరాల పరిపాలనలో congress పరిపాలనలో 200 రూపాయల పెన్షన్ ఉండింది. నేను వచ్చినాక 2000 రూపాయల పెన్షన్ చేసినాను అంటున్నావు. ఎటకలు ఇచ్చినా నువ్వు? తెలంగాణ రాష్ట్రం ఇచ్చినందుకు, హైదరాబాద్ కెనాల్ ఉన్నందుకు, మిగులు రాష్ట్రం ధనిక రాష్ట్రం అయినందుకు, అధిక ఆదాయం వచ్చినందుకు ఆ 2000 రూపాయల పెన్షన్ ఇచ్చిండొచ్చు. ఇలా మేము 4000 రూపాయల పెన్షన్ ఇస్తామని ప్రకటించడం జరిగింది. ఇచ్చే కార్యక్రమం మొదలు పెడతాం. ఆల్రెడీ 4 మంత్స్ అయింది. మరి నువ్వెందుకు, నీ గొప్పతనం ఎక్కడుంది? ఏ లెక్క ప్రకారం నువ్వు? రెండవది, ఇంతకుముందు సహచర మంత్రి ఉత్తమ్ గారు చెప్పినట్టుగా లక్షల కోట్ల రూపాయలు ఇలా అవినీతి కార్యక్రమం చేసి ఇరిగేషన్ ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్నారు. అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది.